అది తప్పు వాళ్ళది, అది తప్పు.
భారత్ మాతకి జై అని నినదిస్తూ నిజంగా ఇలాంటి కార్యక్రమం చేసినందుకు దేశ దేశాలు కూడా ఎంతో మెచ్చుకుంటున్నాయి మనం.
హ్మ్.
కారణం ఏంటి? ఎన్నో దశాబ్దాలుగా ప్రతి దేశం కూడా ఉగ్రవాదం వల్ల నష్టపోయింది, చాలా దేశాలు నష్టపోయాయి. ఈ నా కొడుకులు చేసే పని వల్ల చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఈ ఉగ్రవాదం పేరుతో జనాలను బెదిరించి చంపేసి కొంతమందిని ఇలాగా భయభ్రాంతులు గురి చేసి బతుకుతున్నటువంటి పాకిస్తాన్కి సరైన గుణపాఠం చెప్పింది భారతదేశం.
అంటే రాత్రి అర్ధరాత్రి వెళ్ళడము, పాకిస్తాన్‌లో వెళ్ళి వాళ్ళ వాళ్ళ స్థావరాలపై దాడి చేయడం మీకెలా అనిపించింది?
మరి దొంగల్ని దొంగతనంగానే కొట్టాలి, దొంగ నా కొడుకుల్ని దొంగదారిలోనే కొట్టాలి, లేకపోతే దొరకరు కదా.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ చాలామంది తప్పించుకుని వెళ్ళిపోయారు కొడుకులు. తప్పించుకునే వీలు లేకుండా కొట్టాలనే ఉద్దేశం.
హ్మ్.
రాత్రి 1 గంటకైతేనే వాళ్ళు దొరుకుతారు, డే టైం ఎక్కడ దొరకరాళ్ళు. అందులోని పాకిస్తాన్ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని దాచిపెడుతుంది. వాళ్ళు కానీ లేకపోతే పాకిస్తాన్ మనుగడ లేదన్నంత ఇదిలో ఉంది పాకిస్తాన్ ప్రభుత్వం.
హ్మ్.
కాబట్టి ఈ ముస్కర్లని, ఈ మిలిటెంట్లని అందరినీ దాసేదే పాకిస్తాన్ ప్రభుత్వం, పోషించేది పాకిస్తాన్ ప్రభుత్వం.
హ్మ్.
వాళ్ళు నంగనాసి నాటకాలు ఆడుతున్నా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలని, సర్వనాశనం చేశాలని ఎప్పటి నుంచో కుట్రలు ఈ పాకిస్తాన్ కొడుకులకి.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు 3 స్థావరాలపై ఒకేసారి దాడి చేయడం మీకెలా అనిపించింది మిసైల్స్ తోటి?
3 కాదు బ్రదర్, మొత్తం 9 స్థావరాలు.
9. ఆ! 9.
పాకిస్తాన్లో 3, మన బోర్డర్లో పిఓకలో 6, మొత్తం 9 స్థావరాలపై దాడి చేయడం సామాన్యం కాదు.
హ్మ్.
అది ఏ దేశం ధైర్యం చేయలేకపోయింది. కాబట్టి మన భారతదేశం ధైర్యం చేసింది కాబట్టి వాళ్ళ ప్రపంచ దేశాలు ఔరా అని చెప్పి అనుకుంటున్నాయి. నిజంగా భారత జవాన్లకి అందరూ కూడా పాదాభివందనం చేస్తున్నారు ఈవేళ. ఆ విరోచిత పోరాటం అది మామూలు కాదు. పాకిస్తాన్ లోపలికి వెళ్ళి వాళ్ళని కొట్టి రావడం అంటే సామాన్యం కాదు, గొప్ప విరోచిత పోరాటం ఉంది అని.
అంటే భారతదేశం ఏదైతే చేస్తుందో అది తప్పు అని చెప్పేసి పాకిస్తాన్ టీవీ యాంకర్ వచ్చేసి లైవ్‌లో ఏడవడం మీకెలా అంటే
ఏడుస్తుంది.
అది నంగనాసి ఏడుపు ఏడుస్తుంది, దానికి యాక్టింగ్ రాలేదు పాపం.
అలా. హ్మ్. అంటే మీడియాలో గినంగా టెర్రరిస్ట్‌లకి సపోర్ట్ చేస్తున్నారనుకోవచ్చా?
ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారండి. సపోర్ట్ చేయకపోతే వాళ్ళకి ప్రాణభయం ఉంటుంది.
హ్మ్.
టెర్రరిస్టులకి పాకిస్తాన్లో ఎవడైనా సపోర్ట్ చేయాల్సిందే.
హ్మ్.
సపోర్ట్ చేయకపోతే ఉచ్చనీచాలు లేకుండా వాళ్ళనైనా చంపేస్తారు ఈ నా కొడుకులు. కాబట్టే పాకిస్తాన్లో ఎంతో గొప్ప వ్యక్తులు ఉన్నారు, ఎంతో గొప్ప మేధావులు ఉన్నారు, గొప్ప సంస్కారవేత్తలు ఉన్నారు. ఈ నా కొడుకులకి భయపడి వాళ్ళు బయటికి రారు వాస్తవంగా. ఎందుకంటే చంపేస్తారు, కుటుంబాలను చంపేస్తారు. ఎన్నో సంవత్సరాలుగా నిర్మించుకున్న మన సామ్రాజ్యాన్ని కూలదోయాలని చూస్తారు వాళ్ళు. కాబట్టే పాకిస్తాన్లో ఉన్న ప్రజలు మంచోళ్ళండి, కాదని ఎవడండు. కాకపోతే సపోర్ట్ చేయకపోతే, అదే టెర్రరిస్టులకు సపోర్ట్ చేయకపోతే వాళ్ళ ఫ్యామిలీని నేను లేపేస్తాను. కాబట్టే పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం అయిపోయింది.
అంటే ఇప్పుడు మోదీ ఫోటోని పెట్టేసి ఇండియన్ ఫ్లాగ్‌ని కాళ్ళ కింద పెట్టేసి తొక్కడము, పాకిస్తాన్‌లో నినాదాలు చూస్తున్నారు. సో, దాన్ని మీరు ఎలా భావిస్తారు?
మరి వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఉండరు కదా, వాళ్ళ ప్రాణాలతో ఉండరు కదా.
హ్మ్.
నిజంగా పాకిస్తాన్లో మంచోళ్ళు లేరనుకుంటున్నారని కొంపతీసి చాలా అద్భుతమైన మనుషులు ఉన్నారు. అసలు నిజమైన ముస్లిం ఎవడు కూడా ప్రాణాలను తీయాలనో ప్రాణాన్ని మనుషులు కొయ్యాలనో ఎవడు అనుకోడు. ముస్లిం, నిజమైన ముస్లిం ఎవడు కూడా వాడు సనాతన సాంప్రదాయంలో పొద్దున్న లేచి నమాజ్ చేసుకోవడం, ఆ తర్వాత కాలకృత్యాలు తీసుకుని నమాజ్ చేసుకోవడం, తర్వాత వాడు విధులకు వాడు వెళ్ళిపోతాడు, వాడు భక్తితో బతుకుతుంటాడు. ఇలా నీచమైన పనులు చేయరు నిజమైన ముస్లిమ్స్ ఎవరు. వారు శంకరజాతి నా కొడుకులు కాబట్టి ఇలాంటి ఏదో పనులన్నీ చేస్తారు.
ఇప్పుడు ఇది పాకిస్తాన్ ఆక్యుపైడ్ వరకే జరిగింది కదా, ఇది ఆ పాకిస్తాన్ దేశం మీద కూడా అటాక్ చేసే పరిణామాలు ఏమైనా ఉంటాయా? ఒకవేళ రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా యుద్ధం అంటూ రాదండి. యుద్ధం మనతోటి ఎందుకు చేస్తారు వాళ్ళు?
ఉమ్,
వాళ్ళు ఖచ్చితంగా టెర్రరిస్టులను మనకు అప్పగించాలా, వాళ్ళు చేసిన తప్పులకి మనం శిక్ష చేయాలా, అంతే మన కోరిక.
ఉమ్.
వాళ్ళు నాశనం అయిపోవాలని మన వాళ్ళైనా కోరుకుంటారండి? వాళ్ళు నాశనం అయిపోవాలి, దేశం నాశనం అయిపోవాలని ఎవడో కోరుకోడు. ఎందుకు మనకేం పని? ఆ టెర్రరిజానికి ఎవడైతే బానిసయ్యాడో, టెర్రరిజంతో పేరుతో మనుషుల్ని చంపినట్టు, కుక్కల్ని చంపినట్టు హీనంగా చంపుతున్నారో ఆ నా కొడుకుల్ని పట్టుకుని మన దేశానికి అప్పచెప్తే ఈ యుద్ధం ఆగిపోతుంది.
గొప్ప ఫలితంగా గెలుస్తారనేది నా అభిప్రాయం. గెలుస్తారు కూడా. మన భారత సైనికులు చేసే యుద్ధంలో ఎలాంటి పోస్టులు కానీ మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. పాకిస్తాన్ని అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమందిని మనకు సపోర్ట్ చేస్తున్నారు. వారి గురించి కూడా చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి పాకిస్తాన్ మన సాయం ఎంతో అవసరం అసలు పక్క దేశానికి. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన వాళ్ళు వాళ్ళకి సాయం చేసిన మనం వాళ్ళకి ఆర్థికంగా బలంగా అన్నింటిలో సాయం పడ్డాం. కాబట్టి దీన్ని ఆలోచించి పాకిస్తాన్ ఎప్పటికైనా చైనా సపోర్టుతో మన దేశాల్లో ఉగ్రమోతాలని దించి ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఖండిస్తూ ఈ యువకులు కూడా గట్టిగా ఉండి పోరాడాలి. మన భారతదేశంలో ఎంతోమంది ఉన్నారు యువకులు, అలాంటి యువకులు ప్రశ్నించాలి. పాకిస్తాన్ చేస్తున్న కుట్రలన్నింటినీ మనం వెంటనే మన అందరూ మన సెల్లుల ద్వారా, మన సోషల్ మీడియా ద్వారా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మనం సపోర్టు చేస్తేనే మన సైనికులకి విజయం సాధించే అవకాశం ఉంది. భారత సైనికులకు ఎంతో విజయం సాధించాలని ఈ సందర్భంగా తెలంగాణ తరపున తెలంగాణ ప్రభుత్వం కూడా ఎప్పటికైనా చెబుతున్నా, తెలంగాణ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసి భారత సైనికులకి అండదండలుగా ఉండాలి. ఇక్కడున్న మన బెటాలియన్ కూడా అవసరమైతే వాళ్ళకి సాయం అందించేటట్టుగా వాటర్ కానీ ఏం కానీ అందించేటట్టు అక్కడ ఉన్న ప్రజలని సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చే ప్రయత్నం ఇక్కడున్న తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ సైనికుల్ని ఇక్కడున్న బెటాలియన్, మెయిన్ బెటాలియన్ అంటే మనకు ఆర్మీ లాంటిది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా, వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి వాటర్ బాటిల్ కానీ ఏమన్నా సాయం చేసి అక్కడున్న మన ప్రజల్ని సురక్షిత ప్రాంతాల్లో దించి ఉగ్రమోతాలకి మన భారత సైనికులు చేస్తున్న ఈ ఈ ఆపరేషన్లో కంపల్సరీగా మన అందరం సపోర్ట్ చేస్తూ జై భారత్, జై తెలంగాణ.
అంటే ఇప్పుడు ఉగ్రవాదం అసలు అణిచివేయాలంటే అసలు ఏం చేయాలి బ్రదర్? ఇప్పుడు గవర్నమెంట్, ఎందుకంటే ఏ గవర్నమెంట్ మారినా ఈ ఉగ్రవాదం అనేది ఇట్లా వస్తూనే ఉంది. సో ఇటువంటి మొత్తం అణిచివేయాలంటే ఏం చేయాలి అసలు గవర్నమెంట్?
అయితే భారత సైనికుల్లో 1,80,000 వరకు సైనికులు దగ్గరని ఇంటెలిజెంట్ వాళ్ళకి రిపోర్టుగా వచ్చింది. అక్కడ భారత సైనికులలో రిటైర్మెంట్ అయిన వ్యక్తులు కూడా చెబుతున్నారు.
1,80,000 మంది ఎందుకు తగ్గించారు? అక్కడ బోర్డర్లో ఉన్న తక్కువ మంది ఉండటం వల్ల ఈ సైనికులు అందరూ ఒకే భారతదేశం మీదకి వచ్చే అవకాశం ఉందని వాళ్ళు ఆల్రెడీ కొంతమంది మనం రిటైర్మెంట్ అయిన వాళ్ళు వాళ్ళు సూచనలు ఇస్తున్నారు. వాళ్ళ సలహా తీసుకొని ఇంకా భారత సైనికులు 1,80,000 కాదు 2 లక్షలు 3 లక్షలు పెంచే విధంగా సైనికులు ఉంటే అక్కడ భద్రత మంచిగా ఉంటుంది. లేకపోతే సైనికులు తగ్గుతున్నారని భారతదేశం వైపు చూడాలంటేనే భయపడాలి అందరం. అట్లా చేస్తేనే బాగుంటుంది. సైనికులు 1,80,000 ఎందుకు తగ్గారు? భారత ప్రభుత్వం ఇప్పటికైనా సమాధానం ఇప్పటికైనా చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు జరిగింది చాలా. ఇంకా ఇంకా యుద్ధం ఏమైనా జరిగేది ఉందా? ఇంకా యుద్ధం ఏదైనా పెద్దగా
యుద్ధం అయితే జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే సైనికులు తగ్గారని వాళ్ళకి ఇంటెలిజెంట్గా వాళ్ళకి పోయింది. వాళ్ళ రాయబారి కూడా మన భారతదేశంలో ఉండి మొత్తం అబ్జర్వ్ చేస్తుండు. సైనికులు సానుకూలంగా ఉన్నారు, మన సైనికులు వచ్చే అవకాశం ఉందని అనుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మారి 2 లక్షలు రిక్రూట్మెంట్ వెంటనే యువకులను దించితే వాళ్ళకి ఎంతో వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుంది. భారత సైనికులు ఎంతవరకు పోరాడుతారు? ఒక వ్యక్తి, ఒక ఇద్దరు వ్యక్తులు ఆ సైనికులతో పోరాడటానికి చాలా చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. మినిమం అక్కడ ఎంతో మంది తక్కువ ఉన్నారు. ఇంతవరకు ఇంటెలిజెంట్ మనకి రిపోర్ట్.
మీ పేరు?
నా పేరు జునేద్.
ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఎలా చూస్తున్నారు మీరు?
అది ఏమైందంటే వాళ్ళే ఫస్ట్ గెలిచి మనకి ఏం అటాక్ చేసినారు.
హ్మ్. హ్మ్.
అది తప్పు వాళ్ళది.
హ్మ్.
అది తప్పు. మనకి సాటిస్ఫాక్షన్ అవ్వాలని operation sindoor లాంచ్ చేసినారు.
హ్మ్.
అది లాంచ్ అవ్వడం వల్ల ఏమైంది, సాటిస్ఫాక్షన్ వస్తుంది.
హ్మ్.
ఎట్లా జరిగింది
ఇది నిర్ధారంగా 26 మందిని చంపేశారు కదా! ఇప్పుడు మనం అణుదాడి చేశాం కదా! ఇది కరెక్టేనా?
అది కరెక్టే. మనకి సాటిస్ఫాక్షన్ వచ్చింది కదా.
హ్మ్.
మన టూరిస్ట్ని ఎట్లా చంపుతారు వాళ్ళు, అందుకే ఇట్లా అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ అలా చేయడం కరెక్టే అంటారు అయితే? యుద్ధానికి యుద్ధం చేయడం కరెక్టే అంటారు మరి?
కరెక్టే అది.
హ్మ్.
ఎందుకంటే సాటిస్ఫాక్షన్ వచ్చింది అట్లా
హ్మ్.
హ్మ్.
అట్లా చేయడం కరెక్టే.
హ్మ్.
హ్మ్. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఎందుకు ఇండియా మీద అలా చేస్తారు అనుకుంటున్నారు మీరు? అంటే ఏమి తెలియని అమాయకుల్ని చంపడానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
ఏమో వాళ్ళు ఏముండదు, ఏమో వాళ్ళది ఏం ఫీల్ ఉండదు, వాళ్ళకే తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాశ్మీర్ అనేది టూరిస్ట్ ఏరియా.
టూరిస్ట్.
టూరిస్ట్ చూడడానికి వీళ్ళు మంచి గెస్ట్‌లు వెళ్తున్నారు. వాళ్ళ జీవన ఉపాధి మొత్తం అదే. కానీ వీళ్ళు ఏకీదమన ఒకేసారిగా అటాక్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్?
అది చాలా తప్పు.
హ్మ్.
హ్మ్.
ఫస్ట్ వాళ్ళే చేసినారు.
హ్మ్.
ఇది మనం మళ్ళా అటాక్ చేయడం మనది రైటే. సాటిస్ఫాక్షన్ వచ్చింది మనకి.
రైట్.
హ్మ్.
రైట్. రైట్.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఇండియాకు పాకిస్తాన్‌కి యుద్ధం వస్తే ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇండియానే, ఇండియా దగ్గర చాలా పవర్స్ ఉన్నాయి, వెపన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
ఇండియానే గెలుస్తుంది.
హ్మ్. మరి పాకిస్తాన్ గెలవకుండా ఏం చూసుకొని అంతలా రియాక్ట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
పాకిస్తాన్కి లాస్ వస్తుంది ఎకనామీలో మొత్తం, అట్లానే అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానికి సపోర్ట్ లేదు కదా! ఎవరి మద్దతు కూడా లేదు కదా! ఉన్న రెండు రెండు దేశాలు ఇస్తున్నాయి మద్దతు. బట్ ఆ 2 మద్దతు ఇస్తున్నా గానీ వీళ్ళు గెలిచే సిట్యుయేషన్ లేకున్నా గానీ యుద్ధం చేస్తున్నారు కదా! యుద్ధానికి వస్తున్నారు కదా!
వాళ్ళే ఫస్ట్ తప్పు చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళే ఓడిపోతున్నారు.
హ్మ్.
హ్మ్.
అది చేయడం తప్పు. అది ఫస్ట్ మన దగ్గర ఉంది, వెపన్స్ ఉంది, మనం చేయొచ్చు అని అప్పుడు చేయాలి.
హ్మ్. కొందరు
అది
కొందరు ఇండియాలో ఉండి పాకిస్తాన్‌కి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు బ్రదర్?
మన దేశంలో ఉన్న
ముఖ్యంగా యూత్ ముఖ్యంగా యూత్
హ్మ్.
మనం ఏ కంట్రీలో ఉన్నా ఆ కంట్రీలోనే సపోర్ట్ చేయాలి.
మన దేశంలో ఉండి.
హ్మ్.
వేరే కంట్రీలో మనకి కాదు. ఫస్ట్ మా కంట్రీ మా సేఫ్ ఉండాలి, అది చూసుకోవాలి.
Okay bro, thank.